విశాఖపట్నంలో దారుణ హత్యకు గురైన తహశీల్దార్ రమణయ్య అంత్యక్రియలు స్వగ్రామం దిమిలాడలా పూర్తి చేశారు. తహశీల్దార్ రమణయ్య మృతదేహం చూసేందుకు పెద్ద ఎత్తున పరిసర గ్రామ ప్రజలు తరలివచ్చారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు, బంధువుల ఆర్తనాదాలతో ఆ ప్రాంతం ఉద్రిక్తంగా మారింది. మరింత సమాచారం మా ప్రతినిధి విఎస్ నాయుడు అందిస్తారు.
విశాఖపట్నంలో తహసీల్దార్ రమణయ్య హత్య మొత్తం ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మొత్తం కూడా ఈ గ్రామంలో ఒక గంభీర వాతావరణం అయితే నెలకొంది. నిజాయితీగా పనిచేసినటువంటి రమణయ్య మృతిని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నటువంటి పరిస్థితి. గ్రామస్తులందరూ కూడా విషన్న వదనంతో మొత్తం కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరికి కూడా తలలో నాలుకలా ఉండేవారు. ఒక కీలకమైనటువంటి వృత్తిలో ఉండి అందరికీ చేదోడు వాదోడుగా ఉండేటటువంటి వ్యక్తి ఇలా అర్ధాంతరంగా ఎవరు ఇలా బలిపెట్టారో వాళ్ళని కఠినంగా శిక్షించాలంటూ అందరూ కూడా ముక్తకర్ణతో కోరుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు కుటుంబ సభ్యులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా అనిపిస్తుంది, ఏం కోరుకుంటున్నారు మీరు?
సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి గ్రూప్ 2కి సెలెక్ట్ అయ్యి మంచి భావాలు కలిగి ఉత్తమమైన ఉద్యోగం చేసి ఒక తహసీల్దార్గా మంచి పేరు తెచ్చుకుని వజ్రపు కొత్తూరు నుండి విశాఖపట్నానికి వెళ్ళడం జరిగింది. ప్రతి వ్యక్తితోటి మంచి అనుబంధం కలిగినటువంటి వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తికి ఇది జరిగినందుకు కుటుంబ సభ్యులుగా మేము చాలా చింతిస్తున్నాము. ఆ కుటుంబానికి, ఆ పిల్లలకి ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి, ముఖ్యంగా అందరికీ తలలో నాలుకలా ఉండేవాళ్ళు రమణయ్య మృతిని ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక మీ సహచరులు ఎలా ఉండేవాళ్ళు మీతో పాటు?
మరి మాకు మా మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు సార్. నాకు వరుసకి తమ్ముడు. అంటే మేము కూడా ఎప్పుడు ఏ పని ఆయనకి అడిగేది ఉండదు. ఆయన ఏదో ధర్మం ఎలాగుంటే అలాగే చేస్తాడు. 10 సంవత్సరాల సర్వీసులో ఒక 10 ఎంఆర్ఓ ఆఫీసుల్లో వర్క్ చేశాడు. ఎక్కడ ఎటువంటి మచ్చ తెచ్చుకోలేదు. అలాంటిది ఈరోజు ఆయన్ని ఎందుకు ఇలా చేశారు అసలు ఎవరికీ అర్థం కాని విషయం. ఒక బాబుకి 4 సంవత్సరాలు, ఒక పాపకి 8 సంవత్సరాలు, చిన్నపిల్లలు. ఇంటికి వచ్చి విధులు ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత నిర్దాక్షిణ్యంగా వచ్చి రాటుతో బలంగా మీరు చూశారు. బలంగా కొట్టి ఒక హెడ్ ఇంజరీ చేసి 48 ముక్కలయ్యే విధంగా కొట్టి అంత కిరాతకంగా చంపవలసిన అవసరం ఏముంది? దీని మీద పూర్తిగా పోలీసులు గట్టి దర్యాప్తు చేసి తగిన న్యాయం చేయాలని, కుటుంబాన్ని ఇమ్మీడియట్గా ఆదుకోవాలని ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇది ముఖ్యంగా ఏదైతే గ్రామంలో ఎక్కడ చూసినా కూడా ఇదే విషాద వాతావరణం. ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఏదైతే గత 10 సంవత్సరాలుగా ఎన్నో ఎంఆర్ఓ ఆఫీసులు మార్చారు తహసీల్దార్గా. ఏదైతే నిజాయితీగా పనిచేయడం ఒకటే మాత్రం రమణయ్య గారికి తెలుసు. అలాంటి వ్యక్తిని ఎలా ఏదైతే దారుణంగా హత్య చేశారో, ఎవరైతే హత్యకు పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి, కుటుంబాన్ని ఆదుకోవాలనే విషయాన్ని అయితే ఇక్కడ గ్రామస్తులందరూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV Srikakulam.